నమస్తే అండి, బాగున్నారా? Welcome to my channel. నేను మీ రమణి అండి. నేను ఈరోజు అయితే చూపిస్తున్నది ఏంటంటే కర్రీ ఎండు చేప టమాటా కర్రీ అయితే నేను వండి అయితే చూపిస్తున్నానండి. ఈజీగా మనం వండేసుకోవచ్చు అన్నమాట, త్వరగా అయిపోద్ది. మార్నింగ్ టైంలో మనం క్యారేజీ పెట్టినప్పుడు అయితే ఎండు చేప టమాటా అయితే ఈజీగా అయిపోద్దండి. పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనం దీన్ని అయితే వండేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా వండాలో ఏంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఎండు చేపలను అయితే నేను నీట్గా కడుక్కొని పెట్టుకున్నానండి. శుభ్రంగా మనం వేడి నీళ్ళు కానీ లేదంటే గింజ ఉంటుంది కదండి, అది వేసుకుని అయినా మనం శుభ్రంగా దాన్ని శుభ్రంగా చేసుకుని పెట్టుకోవాలి పక్కని. తర్వాత నేను ఒక నాలుగు టమాటాలు, ఒక నాలుగు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగిందాం. ఫస్ట్ స్టవ్ వెలిగించిన తర్వాత మనం ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ అయితేనే ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందు ఎండు చేపలు ఉన్నాయి కదండి, వాటిని ఫ్రై చేసుకోవాలంటే ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం దాంట్లో మనము పసుపు అయితే వేసుకోవాలండి. నేను పసుపు అయితే వేస్తున్నాను చూడండి. పసుపు ఎందుకు వేయాలంటే మనం ఎండు చేపలు కానీ గుడ్లు కానీ ఫ్రై చేసుకున్నప్పుడు పసుపు వేసినట్లయితే మనకి గిన్నెకి అంటుకోమటండి. గిన్నెకి అంటుకోదు, ఆయిల్లో గుడ్లు అవి అంటుకుపోతాయి కదండి. అలా అంటుకోకుండా మనం కొంచెం పసుపు వేసుకున్నట్లయితే అంటుకోకుండా ఉండడానికి పసుపు వేసుకుంటాను అనమాట నేనైతే. చూడండి, తర్వాత ఇలా ఎండు చేపలు అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్నా వేసుకుంటే బాగుంటుందండి కూరలోనే. డైరెక్ట్ గా కూరలో అలా వేసుకుంటే కొంచెం నీచు స్మెల్ అలా వస్తుంది. నేను ఆయిల్లో ఇలా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత కూరలో వేసుకుంటే బాగుంటది అనమాట. చూసారండి, ఎక్కడ అంటుకోవట్లేదు, గిన్నెకైతే అంటుకోవట్లేదు. కొన్ని అయితే గిన్నెకి ఇలా అంటుకుపోతాయి కదండి, అలా కాకుండా ఉంటది అనమాట. దానికోసమని నేను పసుపు వేసుకోమని చెప్పాను అనమాట. ఫస్ట్ అయితే పసుపు వేసుకుని ఇలా ఫ్రై చేసేసుకున్నాను. ఇవి పక్కన పెట్టేసుకున్నామండి ఎండు చేపలని. ఎండు చేపలు మనకి ఇష్టం ఎన్ని అయితే అన్ని తీసుకోవచ్చమాట అండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయని పచ్చిమిరపకాయలు, అవి అయితే అదే ఆయిల్లో మనం అయితే కొంచెం వేసేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. అదే ఆయిల్లోని మనం మార్చక్కర్లేదు, అదే కూర కదండి. ఆ ఆయిల్లో అయితే మనం ఇవి వేసేసుకున్న తర్వాత శుభ్రంగా ఫ్రై అయితే చేసేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా నీట్గా మనం ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకున్నట్లయితే ఉల్లిపాయలు మనం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయన్నమాట అండి. తర్వాత కూరలో వేసుకోవచ్చు. కొంచెం మనం దీనికి లైట్ గా కొంచెం ఉప్పు వేసుకున్నట్లయితే ఉల్లిపాయలో స్వీట్ గా మగ్గుతాయన్నమాట. ఉల్లిపాయ అన్నది వాటర్ ఉంటది కదండి ఉల్లిపాయలోని, మనం సాల్ట్ వేసుకుని మూత పెట్టుకుని ఉన్నట్లయితే మనకి త్వరగా మగ్గుతుంది అన్నమాట. త్వరగా కర్రీ త్వరగా అవ్వడానికి మనకి ప్లస్ అవుతుంది అన్నమాట అండి. దానికోసమని ఫస్ట్ అయితే ఉల్లిపాయ వేసుకోవాలి, సారీ ఉప్పు వేసుకోవాలన్నమాట అండి. తర్వాత నేను మూత పెట్టేసి కొంతసేపు ఉన్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ చూస్తే చక్కగా మగ్గిపోయినాయండి, దగ్గరికి వచ్చేసినాయి కదండి. ఇగో చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదండి. మనం ఉల్లిపాయ అన్నది ఎప్పుడు కూడా చక్కగా అంత దగ్గరికి వచ్చే వరకు కూడా మగ్గిన తర్వాత మనం ఏదైతే కర్రీ వండాలనుకుంటున్నామో అది వేయాలండి. అప్పుడైతే మనకి కూర టేస్ట్ గా ఉంటదన్నమాట. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదండి, నేను టమాటాలు అయితే వేస్తున్నాను. కొంతమంది అయితే అలా కాకుండా డైరెక్ట్ గా వేసేస్తారన్నమాట అండి. అలా అయితే కొంచెం మనకి తగులుతున్నట్టుగా ఉంటది, పచ్చి పచ్చిగా అలా ఉన్నట్లు అవుతుందండి. అలా కాకుండా మొత్తం అంతా మనకి ఉల్లిపాయలు అంతా మగ్గిపోయిన తర్వాత మనం వండుకున్న అదే ఏదైతే వండుకోవాలనుకుంటున్నామో ఆ కాయగూరలు వేసుకున్నట్లయితే బాగుంటది అనమాట. తర్వాత మళ్ళీ టమాటాలను కూడా నేనైతే దగ్గరికి అయితే మగ్గిచ్చేస్తున్నానండి. మొత్తం వాటర్ ఉంటది కదా, వాటర్ పోయే వరకు కూడా మూత పెట్టేసి తగ్గ చక్కగా దగ్గరికి అంటే కూడా ఇలాగా నేనైతే మగ్గ పెట్టేసాను అనమాట అండి. దగ్గరికి అంతా కూడా వచ్చేసింది చూసారా. ఇప్పుడైతే మనం కారం వేసుకుందామండి. ఒక టూ స్పూన్లు కారం వేసుకుందాం. మనకి కారం తగ్గట్టు మనం ఎంతైతే తింటామో అంత కారం వేసుకున్నట్లయితే సరిపోతుంది. ఈజీగా అయిపోతుంది అన్నమాట అండి కర్రీ, చాలా ఫాస్ట్ గా అయిపోతుంది. మనం క్యారేజీలో అది కూడా పిల్లలకి పెట్టేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనం వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫస్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపలు అయితే వేసేసుకోవచ్చండి. టమాటా ఎండు చేప కాంబినేషన్ అయితే చాలా బాగుంటదండి, నాకైతే చాలా ఇష్టం. అసలు రైసు తినబుద్ధి కావట్లేదు అన్నప్పుడు కూడా ఇలాగా మనం టమాటాని ఎండు చేప వండుకుని తిన్నట్లయితే చాలా చక్కగా తినబుద్ధి వస్తుందండి. అంటే జ్వరం అలాంటప్పుడు మనకి భోజనం తినబుద్ధి కాదు కదండి, అలాంటప్పుడు ఇలా వండుకున్నట్లయితే చాలా బాగుంటది, చాలా చక్కగా ఉంటది అన్నమాట అండి, టేస్టీగా ఉంటది. ఇలా మనం వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. నేను ఆల్రెడీ ఫస్ట్ ఉల్లిపాయల్లో వేసాను కదా, మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే నేను వేసుకున్నాను. ఇది ఇప్పుడు వాటర్ వేసేసుకుని ఇది మూత పెట్టేసుకున్నట్లయితే దగ్గరికి వస్తుంది అన్నమాట అండి. మనకి వాటర్ ఎంత కావాలంటే అంత వేసుకుని ఆ మూత పెట్టేసుకోవాలండి. అంటే మనకు తెలుస్తుంది కదండి ఎగిరికాయ కాబట్టి మరి అంత ఎక్కువ వేసుకోకర్లేదు. ఆల్రెడీ మనం మొత్తం అంతా మగ్గించేసాం కదండి, దానికోసం వాటర్ అయితే తక్కువ వేసుకోవాలి. మూత పెట్టేసుకుని కొంతసేపు అయితే ఒక టెన్ మినిట్స్ అలా ఉంచిన తర్వాత దగ్గరికి వస్తూ ఉంటదండి మనకి. చూసారా, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడైతే నేను కొంచెం చింతపండు అయితే వేస్తున్నానండి ఇందులో. టమాటా ఎండు చేపలో మనం చిన్న చింతపండు అండి, ఎంతో కాదు, ఒక పెక్కు నానబెట్టి ఆ నీళ్ళు అయితే వేస్తున్నాను అనమాట. చాలా టేస్ట్ గా ఉంటుంది అనమాట అండి చింతపండు వేసుకున్నట్లయితే ఇలా టమాటా ఎండు చేపలో. అంటే పులుసు కాదండి, ఇలా దగ్గరగా ఉన్నప్పుడే కొంచెం వేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటది అనమాట. టమాటా కూర మనం ఏదైనా కూడా ఇలా వేసినట్లయితే చాలా బాగుంటదండి. టమాటా చిక్కుడుకాయ కానీ ఏదైనా కూడా చిన్న చింతపండు వేస్తే చాలా బాగుంటది. తర్వాత నేను కొత్తిమీర అయితే వేసేస్తున్నానండి. కొత్తిమీర వేసేసి మొత్తం అంతా కూడా దగ్గరికి అయిపోయిన వరకు కూడా ఉంచుతుంది అనమాట. చూసారండి, నచ్చిందండి? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ఎండు చేప టమాటా అయితే మీరు కూడా ట్రై చేయండి. క్యారేజీల్లో కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారా, చక్కగా ఉన్నది, చూస్తేనే తినాలనిపిస్తుందండి నాకైతే. ఇదిగోండి మొత్తం అంతా కూడా నేను ఒక సర్వింగ్ బౌల్లో అయితే తీసేస్తున్నాను. మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.